నాస్తిక సమాజం సవాల్ సవాల్! దేవుడు మహిమలు శాస్త్రీయంగా నిరూపించండి. 10 లక్షల రూపాయలు బహుమానం పొందండి. బహిరంగ వేదికపై ఉమ్మడి చర్చకు సంప్రదించండి. నాస్తిక సమాజం జాతీయ కార్యాలయం, చార్వాక ఆశ్రమం, నిడమర్రు పోస్ట్, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. Cell number 9290619550, 9290619550. ఈ నెంబర్కు సంప్రదించండి. మహిమలు మంత్రాలు చిల్లంగి చేతబడి లేవు. జ్యోతిష్యం, వాస్తు శాస్త్రాలు కావు. స్వస్థత ప్రార్థనలతో రోగాలు నయం చేయలేరు. యజ్ఞయాగాలతో వ్యాధులు న్యాయం చేయలేరు. మంత్రాలకు చింతకాయలు రాలవు.